అత్యుత్తమ శృంగారం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము తొమ్మిది నుండి ఇరవై వరకు. నేటి వాక్యం: జారత్వమునకు దూరముగా పారిపోవుడి. మనుష్యుడుచేయు ప్రతి పాపమును దేహమునకు వెలుపల ఉన్నది గాని జారత్వం చేయువాడు తన సొంత శరీరమునకు హానికరంగా పాపం చేయుచున్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. వివాహానికి వెలుపల శృంగారానికి పాల్పడడం ఓ వ్యక్తి ఓ బ్యాంకును దోచుకోవడం లాంటిది. అతనికి ఏదో దొరుకుతుంది, కానీ ఆ దొరికింది తనది కాదు. ఏదో ఒకరోజు అతడు దానికి మూల్యం చెల్లిస్తాడు. వివాహం లోపల శృంగారం ఓ వ్యక్తి బ్యాంకులో డబ్బులు వేయడం లాంటిది. అందులో క్షేమము, భద్రత ఉన్నాయి. పైగా ఆ వ్యక్తి లాభాలు అందుకుంటాడు. లైంగిక పాపం యొక్క తీవ్రతను వివరించడానికి పౌలు సృష్టి వృత్తాంతాన్ని ప్రస్తావించాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు. స్త్రీ పురుషుల శరీరాల కలయికలో వారి పూర్తి వ్యక్తిత్వం నిమగ్నమవుతుంది. ఒక వ్యక్తి తన దేహానికి విరోధంగా జరిగించగల అతిఘోర పాపం లైంగిక పాపమని పౌలు హెచ్చరించాడు. ఎనిమిదవ వచనం. ఎందుకంటే అది అందులో ఓ వ్యక్తిని మొత్తంగా నిమగ్నం చేస్తుంది. పద్దెనిమిదవ వచనం. ఇద్దరు వ్యక్తులు ఒకరికొకరు వారి ప్రేమ, నమ్మకత్వాన్ని ప్రమాణం చేసుకున్నప్పుడు వారు దానిపై కట్టుకోవడానికి ఒక బలమైన పునాది వేసుకుంటారు. వివాహం శృంగారాన్ని కాపాడి నిబద్ధత గల దంపతులను ఆ అద్భుతానుభవంలో ఎదిగేలా చేస్తుంది. కాపరిగా నా సలహా సంప్రదింపుల పరిచర్యలో వివాహానికి ముందే శృంగారంతో పాటు వివాహేతర శృంగారం వల్ల కూడా వారి దాంపత్యం ముక్కలవుతున్న వివాహిత దంపతులకు నేను సహాయం చేశాను. శరీరానుసారంగా విత్తిన దాని పంట కోయడం కొన్నిసార్లు ఆలస్యం అవుతుంది, కానీ అది తప్పక జరిగి తీరుతుంది. గలతీ పత్రిక ఆరవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు. క్షమించబడిన పాపం తాలూకు పర్యవసానాలతో జీవించడం ఎంత విచారకరం! మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం. వివాహం ద్వారా శృంగారం ఏ ఏ విధాలుగా సుసంపన్నం చేయబడుతుంది? ఆమెన్.